తూర్పు, పశ్చిమ అటు సైడ్ ఎటు తీసుకున్న, ఉత్తర వైపు తీసుకున్నా సరే ఏ దేవాలయాలకి కానీ టికెట్ల పద్ధతి, దర్శనం టికెట్ ఇలాంటిది ఏమీ లేదు.
లేదు.
ఓన్లీ మన దక్షిణ రాష్ట్రంలో మాత్రమే ఇలాంటి పద్ధతి కొనసాగుతుంది. దాన్ని మీ హిందూ ధార్మిక సంస్థల వైఫల్యం అంటారా?
వైఫల్యం కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ప్రపంచమంతా డబ్బు కోసమే తిరుగుతుంది అంతాను. కారల్ మార్క్స్ అన్నారు, ఈరోజు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్నాడు. ఆనాడు అన్నాడు, ఇది సత్యం అవుతుంది. ఈరోజు నాయకులు ఉన్నారు, ఎవరో మంత్రి అయ్యారనుకోండి, ఆ మంత్రి వెనక అన్న అన్న అని 100 మంది 200 మంది మంత్రి కాళ్ళ మీద ఒకటి సగం మంది ఫోటోలు, మంత్రి ముడుకుల మీద సగం మంది ఫోటోలు, మంత్రి పాదాల మీద ఫోటోలు. సమయానికి ఆ మంత్రి పదవి పోయిందనుకోండి, మీ ఉన్నావా లేవా అని పలకరించినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇవన్నీ ఆర్థిక సంబంధాలతోనే అంతా నడుస్తుంది కనుక మరి అటువంటి పరిస్థితిలో ఈరోజు ఏమైతే ఉన్నాయో ఇప్పుడు కూడా మీరు మనకి సుప్రీంకోర్టు నుండి హైకోర్టు నుండి చాలా మనకి ప్రజలకి మేలు కలిగించినటువంటి చక్కటి నిర్ణయాలు మనకు వస్తున్నాయి. మనం దాన్ని ఆనందపడాలి. మన భారతదేశంలో సనాతన ధర్మం ఎంత గొప్పదో మన భారతదేశ న్యాయస్థానం కూడా అంత గొప్పది. న్యాయం ముందు అందరూ ఒకటే, ఎంతవారైనా ఒకటే. కాస్త సమయం పడుతుంది కానీ ఆ సమయం అయిన తర్వాత అందరూ కూడాను ఆ న్యాయానికి తల ఒగ్గవలసినటువంటి పరిస్థితే ఉంది. మీరు
ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని దేవాలయాలు చూసుకుంటే ఎగ్జాంపుల్ శ్రీకాకుళం శ్రీముఖలింగం కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని దేవస్థానాలు అభివృద్ధి లేకుండా కొన్ని దేవస్థానాలు ఇంకా ఇప్పుడు అలాగే ఉన్నాయి. ఇప్పుడు శ్రీముఖలింగం చూసుకుంటే అది స్వయంభూలింగం అది.
అవును,
అలాగే చాలా దేవాలయాలు అభివృద్ధికి నోచుకోవట్లేదు.
దానికి ప్రధానమైన కారణం ఏంటంటే
దానికి ప్రభుత్వం వైఫల్యం పక్కన పెడితే మీ ధార్మిక సంస్థలు ఏం చేస్తున్నాయి?
మేము ఏనాడు కూడా ప్రభుత్వం కోసం మాట్లాడట్లేదు. ప్రభుత్వం అంటే ప్రజలే. ప్రజలు ఎన్నుకుంటేనే ప్రభుత్వం వస్తుంది కానీ ప్రభుత్వం ఎక్కడ ఊడిపడి రావట్లేదు. ఈరోజు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, అది ప్రకృతి ధర్మం ప్రకారం వస్తున్నారు. ఎంతమందికి మనం చూసాము, ఎవరు కూడా పెర్మనెంట్ కాదు, ఎవరికి ఆ సీటు పెర్మనెంట్ కాదు. ఈరోజు ఎందుకే చెప్తున్నాను, కారల్ మార్క్స్ చెప్పేటట్టు ఆర్థిక సంబంధాలతోనే మానవులంతా ఇప్పుడు నడుస్తున్నారు. ఏ దేవాలయానికి అత్యధికమైనటువంటి ధనం వస్తుందో, విరాళాలు వస్తున్నాయో, ఆభరణాలు వస్తున్నాయో, బంగారం వస్తుందో దానికి ముందు గుండా పాగా వేస్తున్నారు దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు. దీనికి మేము ప్రభుత్వం ఆధీనంలో తీసుకుంటామని. మరి దీపానికి కూడా నోచుకొని అనేక దేవాలయాలు ఉన్నాయి. మీరు అనేటట్టు శ్రీముఖలింగం, అక్కడ ఉన్నటువంటి పూజారులకి జీతాలు కూడా లేవు. వారు ఎవరైనా భక్తులు వస్తే వారిని అడిగి తింటున్నారో లేకపోతే ఆకలితో ఉంటున్నారు. అలాగే గ్రామాల్లో చాలా పురాతనమైన శ్రీకూర్మం ఇటువంటి ఆలయాలు చాలా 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 ఉన్నాయి.
ఇప్పుడు మీరు అన్నట్టు కేరళ రాష్ట్రం తీసుకున్నా, తమిళనాడు రాష్ట్రం తీసుకున్నా, ఇంకా కర్ణాటక రాష్ట్రం తీసుకున్నా నిత్య పూజ అది ప్రతి దేవాలయాల్లో కూడా ప్రభుత్వం తరపు నుంచి ఇది నిత్య పూజ ఆరాధన జరుగుతుంది.
అవును,
కానీ మన రాష్ట్రంలో జరగట్లేదు. మన ఆంధ్రప్రదేశ్ తీసుకోవచ్చు, తెలంగాణ తీసుకోవచ్చు, మన రాష్ట్రంలో ఎక్కడ, మన ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. దానికి మీ హిందూ ధార్మిక సంస్థలు కానీ, సనాతన ధర్మం కానీ, ఇది సాధు పరిషత్ కానీ వాళ్ళంటి వాళ్ళు ఏమైనా చేసే అవకాశం ఉందా?
ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అంటే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఉన్నటువంటి దేవాలయాల్లో నిత్య పూజలు జరుగుతున్నాయి. దేవాదాయ ధర్మాదాయ శాఖలో లేని దేవాలయాల్లో మాత్రం ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే ఆ దేవాలయం నిర్మాణం చేసినటువంటి ధర్మకర్త కానీ, ఆ గ్రామస్తులు కానీ, అక్కడ ఉన్నటువంటి పండితులు కానీ వాళ్ళు ఏదో తృణమో పణమో వేసుకుంటూ దీపారాధన చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు భారతదేశం తాలూకా సంస్కృతి సాంప్రదాయం ఏదైతే ఉందో అది దేవాలయాల నుండే మనకు వచ్చింది. ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు, మనకి అంతకుముందు ఉన్నవాళ్ళు కూడా ఆ రోజుల్లో కోర్టులు ఉండేవి కావు, పోలీస్ స్టేషన్లు ఉండేవి కావు. ప్రజల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఏవైనా చిన్న చిన్న తగాదాలు వస్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయం ధర్మకర్త వారి దగ్గరికి, ఆ దేవాలయం దగ్గరికి వస్తే అక్కడ ఉన్నటువంటి ధర్మకర్త, ఆ దేవాలయం ఉన్నటువంటి అర్చకులు కూర్చొని ఆ సమస్యను పరిష్కారం చేసి పంపించేసేవారు. అంటే మన సంస్కృతి, మన ధర్మము దేవాలయాలనే ప్రారంభమైంది. ఇటువంటి ధర్మాన్ని, ఇటువంటి సత్యాన్ని ముందుకు మనం తీసుకువెళ్ళాలని చెప్పి మన పూర్వీకులు దేవాలయాల్ని అత్యంత శిలాఖండాలతో నిర్మించి ఆ దేవాలయం ఎప్పుడు కూడాను దీపధూపాలు లేకుండా నిత్యము కూడా దీపాలతోని ఆరాధన చేయాలని చెప్తూ అనేక వందల వేల ఎకరాల భూమిని చట్టరీతిగా చట్టబద్ధంగా దేవాలయాన్ని రాసిపెట్టారు. ఎందుకంటే వారి తరం వారు కానీ, వారి బిడ్డల వారికి కానీ వారైనా బుద్ధి మార్చుకుంటూ దేవాలయాన్ని మనుగడ చేస్తారో లేదో తెలియక ముందే వారు దేవాలయాలు కట్టిన వెంటనే కొన్ని వేలాది ఎకరాల భూమిని దాన్ని దారాదత్తం చేస్తూ దేవాలయాన్ని ముందుకి కొనసాగాలని ప్రయత్నం చేశారు. ఇప్పుడు మనం ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మన పూర్వీకులు దేవాలయం నిర్మించారు, దేవాలయానికి ముందుకు కొనసాగటానికి కూడా దానికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు ఇచ్చారు, దానికి డబ్బు ఇచ్చారు, పొలాలు ఇచ్చారు, ఆభరణాలు అన్నీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే దేవాలయాల భూములు కూడా కబ్జా చేసే పరిస్థితిలో వచ్చారు. అది మనందరికీ చాలా సిగ్గుచేటు. మన తండ్రి, మన తాత, మన ముత్తాతలు మనకి ఇచ్చినటువంటి దేవాలయ సంపదని దాన్ని మనం సంరక్షించుకోవాలి. మనం కొత్తగా దాన్ని ఓడబొడిచింది ఏమీ లేదు, మనం కొత్తగా చేసింది ఏమీ లేదు. కానీ వారిచ్చిన సంపదను కూడా కాపాడలేనటువంటి పరిస్థితులు మనం ఉన్నాము అంటే ఈరోజు సగటు మానవుడు ధర్మం తప్పుతున్నాడు అనేటువంటి ప్రధానమైనటువంటి కారణం.
మీరు
ఎందుకు అంటే మన తాలూకా గ్రంథాల్లో ఉన్నటువంటి పారాయణాలు చేసేస్తున్నారు, టీవీలో చూస్తున్నాం, ప్రసార మాధ్యమాల్లో చూస్తున్నాం, నిరంతరం ఒకరు పడితే ఒకరు, ఒకరు పడితే ఒకరు మనకి వారి వారికి ఉన్నటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి సంపద, భగవంతుడు ఇచ్చినటువంటి ఆధ్యాత్మిక సంపత్తో చెప్పుకుంటూ పోతున్నారు. ఆచరణలో శూన్యం అవుతుంది, వాచా వేదాంతం అవుతుంది కానీ ఆచరణ వేదాంతం అవ్వట్లేదు. అది మనకు కావలసినటువంటి అంటే ఆచరణలకు ఏనాడైతే ప్రవేశపెట్టుకుంటామో ఇటువంటి అనర్థాలు జరగవు. అయ్యో భగవంతుడి తాలూకా మాన్యం మనం తినకూడదు, భగవంతుడి ఆస్తిని మనం ఆక్రమించకూడదు, మన పూర్వీకులు ఇచ్చారు, దీని ముందుకు ఇంకా మనం కొనసాగాలి, దీనికి ముందు ఇంకా మనం డెవలప్ చేయాలనేటువంటి కారణం ఉంది. ఇది రామాయణంలో కూడా సంఘటన ఉంది, మీరు చెప్పమంటే చెప్తాను నేను. రామాయణంలో కూడా ఎవరైతే దేవాలయాల తాలూకు సొత్తును ఆక్రమించారో వారు మరుజన్మలో హీనాతిహీనమైనటువంటి కుక్క జన్మ పొందుతారని వాల్మీకి రామాయణంలో ఉంది ఉత్తరకాండలో. మరి ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాలి. ఇటువంటి మన శరీరం శాశ్వతం కాదు, మానవ జీవితం శాశ్వతం కాదు, మనం ప్రవేశపెట్టింది కాదు, మనం కట్టింది కాదు, మనం రూపాయి పెట్టింది కాదు, పూర్వీకులు ఇచ్చినటువంటి ధనాన్ని కూడా దుర్వినియోగపరుస్తూ ఈరోజు దేవాలయాల భూములు ఎవరు పడితే వారు ప్లాట్లు కట్టుకోవటం, దాన్ని విల్లాలు కట్టుకోవటం, ఆ స్థలాల్ని ఆక్రమించటం, ఇది ధర్మద్రోహం చేస్తున్నారు.
మీరు అన్నట్టు ఇప్పుడు ఒక సింహాచలం దేవస్థానం తీసుకోవచ్చు. సింహాచలం దేవస్థానానికి మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖ జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం వారికి సింహాచలం దేవస్థానం భూములు ఉన్నాయి. ఆ భూముల్లో ఇప్పుడు ప్రభుత్వం జోక్యం చేసుకొని కొన్ని ప్రభుత్వ ఇది దేవాదాయ ఆస్తుల్ని స్వాధీనం చేసుకుంటున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. దాన్ని మీరు ఏ రకంగా తీసుకుని దాన్ని సింహాచలం దేవస్థానం ఈవో దృష్టికి మీరు ఏమైనా తీసుకుని వెళ్ళారా?
ఇది చాలా చక్కటి విషయం మీరు చెప్పారు. మనకి సింహాచలంలో ఉన్నటువంటి సింహాద్రి లక్ష్మీ నరసింహ వరాహ నరసింహస్వామి వారి తాలూకా భూములు వేలాది ఎకరాలు అవి. అప్పట్లో దానికి మనకి రాజుల పరంపరగా కూడాను అశోక గజపతి రాజు వారి వంశం నుండి కూడా వస్తుంది.
అశోక్ గజపతిరాజు గారు.
వారు చక్కగా కాపాడుకుంటూ ఇప్పటివరకు తీసుకొచ్చారు. ప్రభుత్వము మొదటే చెప్పాను, ప్రభుత్వం వేరు కాదు, ప్రజలే ప్రభుత్వం. ప్రజల్లో చైతన్యం పెరగాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రతి ఒక్కటి మనం ప్రభుత్వం మీద అనుకుంటే ప్రభుత్వంలో ఉన్నవారు ఎవరు, ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టింది ఎవరు? ప్రజలే కదా. ఇది డెమోక్రసీ అనేటప్పుడు ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పడినటువంటిదే ప్రభుత్వం.
అవును,
ఇప్పుడు మనం ఏదో తప్పు చేసి ప్రభుత్వం ప్రభుత్వం అంటే కాదు, మనము ఏ ప్రభుత్వం ద్వారా ఏ వ్యక్తి ద్వారా మనకి మంచి జరుగుతుందో మనం ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి మనకు ఉంది. అందులో ఇప్పుడు ఏంటంటే దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు ఏవైనా ఉన్నాయైతే దాని సమగ్ర విచారణ జరిపి దేవాలయం తాలూకు ఆస్తుల్ని ఇటు స్థానికంగా ఉన్నవాళ్ళు కానీ, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు కానీ, తాత్కాలికమైనటువంటి రాజకీయ ఒత్తిళ్ళు తలొగ్గి కానీ ఇటువంటి ఆక్రమణలు చేయకూడదు. అటువంటి ఆక్రమణలు చేసిన వారికి సరైనటువంటి శిక్ష ప్రభుత్వం వారు కఠినమైన చర్యలు తీసుకుంటూ ఆ ఆస్తులన్నీ ఆ భూములన్నీ కూడా దేవాలయం ఆధీనంలో ఉండటానికి చాలా ప్రయత్నం చేయాలి. దానికోసం మేము అనేక మార్లు సింహాచలంలో ఉన్నటువంటి ఈవో గారికి తెలియజేశాం, అన్ని దేవాలయాలకు తెలియజేస్తున్నాం. మేము అందుకోసమే ప్రత్యేకంగా మేము ఏం చేస్తున్నామంటే చెప్పటం కాకుండా ఆచరణ చేయాలని చెప్తూ ఇప్పటికీ 40,000 పైగా భగవద్గీతల్ని గ్రామీణ పల్లె గ్రామాల్లో ప్రచారం చేసుకుంటూ ఇస్తున్నాం. వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాం, విశ్వమానవ జ్ఞాన గ్రంథం. ఒక వ్యక్తి ఏ విధంగా జీవించాలి, ఒక వ్యక్తి ఏమి తినాలి, ఏ విధంగా నడవాలి, మన ధర్మం ఏమిటి, మన సంస్కృతి ఏంటి, మనం ఎవరము, ఆర్యులమా, ఇంకంతకుముందు ఎవరమా, ఎందుకు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం, మనం మన తాలూకు విచక్షణ జ్ఞానం ఎందుకు మనం కోల్పోతున్నాం, ఇవన్నీ మనం కరెక్ట్గా సరిగ్గా తెలుసుకోవాలంటే భగవద్గీతని చదవాలి. ఆ భగవద్గీత చదివి భగవద్గీత సారాన్ని తెలుసుకోవాలని చెప్తూ మేము గ్రామీణ ప్రాంతాల్లో ఉచితంగా భగవద్గీతలు ఇస్తూ గ్రామ గ్రామం తిరుగుతున్నాం.